నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామణి.
గురుగారు, ఈ 2025 సంవత్సరంలో అసలు karkataka rashi వారికి ఏ విధంగా ఉండొచ్చండి ఈ నూతన సంవత్సరంలో?
మనకి ఈ 2025 సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి 29వ తేదీన 2025 సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే 14, 2025 సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18, 2025 సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ 5, 2025 సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే 20, 2025 సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి 2025 సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము 2000 ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు 2025లో జరిగేటటువంటి ఈ మొత్తము ఈ 12 రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. కర్కాటక రాశి వారు ఇప్పటి వరకు బ్రహ్మాండంగా జెండా ఎగరేశారు. లాభంలో ఉన్నటువంటి గురుడు ఇప్పుడు వాళ్ళకి గురుడు మనకి మిథున రాశిలోకి మే 14 నుంచి వ్యయస్థితిగతుల్లోకి వస్తున్నాడు. కాబట్టి వ్యయంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు కనుక జాగ్రత్తగా వీళ్ళు ఉండకపోతే కనుక పోలీస్ స్టేషన్లో, కోర్టు గొడవల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అసాంఘిక శక్తులతో వీళ్ళు తిరగకపోవడము, మంచివాళ్ళతోనే ఉండడము, చెడ్డవాళ్ళతో అసలు మొహమాటం లేకుండా మాట్లాడకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చేయాలి. అలాగే కేవలము మనం ఇన్కమ్స్ మీదే దృష్టి పెట్టి మనం లంచాలు తీసుకుంటూ, లేకపోతే మన ఇష్టానుసారంగా డ్యూటీ మనం ఒక్కళ్ళమే చేస్తున్నట్టు బిల్డప్లు ఇస్తూ పొగరుగా చేసేటటువంటి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొంతమంది ఉన్నారు. పాపం వాళ్ళు సస్పెండ్ అయిపోయారు ఆటోమేటిక్గా. ఇప్పుడు ఆ పరిస్థితి కర్కాటక రాశి వాళ్ళకి వస్తుంది. మొన్నటిదాకా మిథున రాశి వాళ్ళకి వచ్చింది అలాగా.
కాబట్టి ఈ యొక్క karkataka rashi వాళ్ళకి ధనస్థానములోకి కేతువు రావడం వలన ఏమవుతుందంటే మనకి చక్కటి ఆదాయము ఆకస్మికంగా వస్తుంది. అంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు శాలరీ పెంచరు, నువ్వు ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళేవారు అని చెప్పి వదిలేసినప్పుడు వాళ్ళే పిలిచి పెంచుతారు. అదేవిధంగా మనకు ఆస్తి రాదులే అనుకుని మనం పెద్దమ్మ పిల్లలు పెదనాన్న పిల్లలు మోసాలు చేశారని అనుకుంటే ఎక్కడో పిడికి ఎక్కడో పడితే, ఊరుము ఎక్కడో పడితే పిడికి ఎక్కడో పడి మన మీద పడినట్టు దూరపు బంధువులు ఎవరో చచ్చిపోతే ఆస్తి మనకి ఆస్తి రాసేసి చచ్చిపోతారు వాళ్ళు.
వచ్చే అవకాశం ఉందంటారు.
కాబట్టి ఆయాచితంగా మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా అనూహ్యంగా ఈ యొక్క ఆస్తి కలిసి రావడానికి ఈ యొక్క karkataka rashi వారికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క karkataka rashi వారు మొన్నటి దాకా అష్టమ శని బాధలతో వీళ్ళుంటే పనికి ఒకటికి రెండు సార్లు ప్రయత్నించుకుంటూ ఇప్పుడు అష్టమ రాహు వచ్చాడు. అంటే అష్టమ రాహు వచ్చాడంటే అర్థం ఏమిటి? వీళ్ళందరూ కూడా 2024 సంవత్సరంలో విద్యార్థులంతా కూడా ఎక్కువ శాతం ప్రేమలో పడ్డారు. ఆ ప్రేమలన్నీ కూడా 2025 వచ్చే సంవత్సరం వచ్చేసరికి పటాకులు అయిపోతాయి. అప్పుడు ఆటోమేటిక్గా డిప్రెషన్ వస్తుంది. ఇప్పుడు స్ట్రాంగెస్ట్ డిప్రెషన్ ఎలాగొస్తుందంటే ఎవరైనా ఒక కలెక్టర్ అవ్వాలి, అరే నాకు ఉద్యోగం రాలేదే అని బాధపడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే కలెక్టర్ పరీక్ష రాసేది చాలా తక్కువ మంది. ప్రేమలో మాత్రం అందరూ ప్రేమిస్తారు. కాబట్టి ఇందులో ఫెయిల్ అయిపోతే రేషియో ఎక్కువ మంది. అందువలన వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో యువతకి నేను ఇచ్చేటటువంటి సలహా ఏమిటంటే ఈ karkataka rashi వాళ్ళు అస్సలు ప్రేమ వ్యవహారాల్లోకి వెళ్ళకూడదు.
వెళ్ళొద్దంటారు.
వెళ్ళినట్లయితే గ్యారంటీగా జుట్టు పీక్కొని బట్టలు చింపుకునే పిచ్చి స్థితి 2025 సంవత్సరంలో వీళ్ళకి రావడం తథ్యం, అందులో డౌట్ లేదు. కాబట్టి చేపల రొయ్యల చెరువుల వ్యాపారాలు వాళ్ళది కూడా బాగుండదు పాపం. కోల్డ్ స్టోరేజ్లు ఇవన్నీ ఉంటాయి, వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి. అలాగే ఉప్పు చేపల వ్యాపారాలు అన్నీ, ఇక ఆ సముద్ర ప్రొడక్ట్స్ అన్నీ కూడా, ఫారెన్ రిలేషన్స్ ఇవన్నీ కూడా యావరేజ్గా నడుస్తాయి. అలాగే విదేశాలకి వెళ్ళి వీళ్ళు థానా సభలకి వీటికి వెళ్ళడానికి సంగీత సాహిత్య కళాకారులు వీళ్ళందరూ కూడా సమాయత్తం అవుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కష్టాలు వీళ్ళు పడాల్సినటువంటి అవసరం, అంటే ఏదో రకంగా అవమానమో లేకపోతే ఏదో రకంగా వీళ్ళు కోరుకున్న విధంగా అవ్వకపోవడం వల్ల మానసిక అశాంతి రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.
అవకాశం ఉంది. అయితే ఇప్పుడు వివాహ విషయానికి వస్తే ఈ 2025 సంవత్సరంలో karkataka rashi వారికి వివాహం అయ్యే ఛాన్స్ ఉందంటారు.
వివాహాలు ఉన్నాయి కానీ 70% అవకాశాలు ఉన్నాయి. ఇక ఆడవాళ్ళకి 70% అయితే మగవాళ్ళకి 100% అవుతుంది. karkataka rashi మగ కుర్రోళ్ళు తొందరగా పెళ్లి చేసుకుంటారు.
ఎందుకనంటే వీళ్ళు ఆల్రెడీ ముదిరిపోయిన బెండకాయలు అయిపోయారు కాబట్టి, పెళ్లి కాని ప్రసాదాలు అయిపోయారు కాబట్టి వీళ్ళకి అమ్మాయిలు దొరుకుతారు. కానీ అమ్మాయిలకి అబ్బాయిలు, అమ్మాయిల డిమాండ్స్ అసలు తట్టుకోలేరు ఇప్పుడు. అందువలన భయపడిపోతున్నారు మగవాళ్ళంతా కూడా. కాబట్టి వాళ్ళకి కొంచెం 70% వరకు మాత్రమే అవకాశాలు ఉన్నాయి.
అయితే గురుగారు, ఈ karkataka rashi వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే ఇంట్లో బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఫోటో పెట్టుకొని ఆమెకి ఓం దుర్గాయ నమః, ఓం కనకదుర్గాయ నమః అని చక్కగా అష్టోత్తరంతో లేకపోతే ఆ నామంతో 108 సార్లు చేసుకుంటూ కుంకుమార్చన చేసుకోవాలి. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని వారి వారి ఇళ్లల్లో వీళ్ళు హోమాన్ని వీళ్ళు జరిపించుకోవాలి. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్రాన్ని వీళ్ళు జపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి అన్నమాట.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.